క్షీరసాగర మధనం శ్రీ మహాలక్ష్మి సంభవం హాలాహల భక్షణం పిమ్మట దేవతలు రాక్షసులు సముద్రాన్ని చిలకడం కొనసాగించారు ఇలా చిలుకుతూ ఉంటే పాల సముద్రంలో నుండి కామధేనువు పుట్టింది కామధేనువు సకల కోరికలను తీరుస్తుంది హోమ కార్యాలకు పనికి వస్తుంది అని దేవతలు మునులు ముందుగానే గ్రహించి ఆ సురభి అనే కామధేనువును తీసుకున్నారు అలా చిలుకుతూ ఉంటే క్షీరసాగరం నుండి తెల్లని ఉచ్చైశ్రవము అనే గుర్రం పుట్టింది విష్ణుమూర్తి సూచన మేరకు దానిని ఇంద్రుడు తీసుకోలేదు రాక్షసరాజు అయిన బలి తీసుకున్నాడు తర్వాత ఆ క్షీరసాగరం నుండి ఐరావతం అనే ఏనుగు పుట్టింది దానిని ఇంద్రుడు తీసుకున్నాడు అలా ఆ సముద్రాన్ని చిలకడం కొనసాగిస్తూ ఉండగా అందులో నుండి కల్పవృక్షం పుట్టింది ఆ కల్పవృక్షం సకల ఋతువులలోనూ రాలిపోని పూలతో విరబూసి స్వర్గంలో ఇంద్రుని వనానికి ఇంపు చేకూర్చుతూ ఆశ్రయించిన వారి కోరికలను తీర్స్తూ ఉంది ఆ క్షీర సాగరాన్ని అలా మందర పర్వతం అనే కవ్వంతో చిలుకుతూ ఉండగా దానిలో నుండి అప్సరసలు పుట్టారు అటు పిమ్మట చంద్రుడు జన్మించాడు అతడు బ్రహ్మదేవుని అనుమతితో తన మొదటి స్థానాన్ని అధిష్ఠించాడు తొలుకారు మెరుగు కైవడి తల తల మని మేను మెరవ దగ మనుచున్ కలుముల నీ నెడు చూపుల చెలువంబులసిరి పుట్టెను పా ఓ పరీక్షణ్ మహారాజా పాలకడలిలో అందచందాలకు ఆదిరూపు అయిన లక్ష్మీదేవి పుట్టింది ఆమె తొలకరి మేఘాలలో మెరిసే మెరుపుల తీగల వంటి తలతలమనే కాంతితో సంపదలను వెదజల్లే దగదగమనే చూపులతో విరాజిల్లుతున్నది గడ సిమిడ్డునజేసి మేను పడసి కృక్కారు మెరుగుల కొనల క్రొత్తలు కుల నిగ్గు మెరుగు చేసి నాటి నాటికి బ్రోదినవకంపు దీవల నును బోధనీయంబు నూలు కొలిపి కిందమ్మి కొలకున ప్రొద్దున బొలిసిన వలపుల బ్రోది పెట్టి పసిడి చెంపకదామంబు బాగు కృన్నెల చెలుబున వాడిదీర్చి జానతనమున చేతుల జడ్డు విడిచి నలుబయి నలుబయీ నీడు బ్రహ్మదేవుడు పాల సముద్రం పైన తేలే మేగడతో ఆమె దేహాన్ని నిర్మించాడు ఆ పైన తొలకరి మెరుపుల అంచులలోని సరికొత్త కాంతిరేఖలతో మెరుగుపెట్టాడు ఆ పైన కోమలమైన తీగల నున్నని చెలువంతో చెలిమి చేయించాడు ఎర్ర తామరల కొలనులో వేకువ జామున వెదజల్లే సువాసనలు ప్రోధి చేసి బంగారు సంపెంగల అందాన్ని సమకూర్చి బాలచంద్రుని సొగసుతో పదును పెట్టి ఈ అందాల రాశిని సృష్టించాడా అన్నట్లు లక్ష్మీదేవి ఒప్పారింది ఇలా జనులు అందరూ పొగుడుతూ ఉండగా జవరాలైన లక్ష్మీదేవికి మంగళ స్నానం చేయించడం కోసం ఇంద్రుడు రత్నాలతో కూడిన ఒక పీఠాన్ని అమర్చాడు దేవతా ముత్తైదువలు కడవలతో నిండుగా నిర్మలమైన నీళ్లు తెచ్చారు భూదేవి ఆ కళశాలలోకి చిగుళ్లను ఇచ్చింది ఆవులు పాలు పెరుగు నెయ్యి అనే పంచ గవ్యాలను ఇచ్చాయి వసంతుడు తేనె అందించాడు మునులు సంకల్పం చెప్పారు మేఘాలు ప్రణవాలు గోముఖాలు బకాలు తప్పెట్లు మద్దలలు శంఖాలు వీణలు వేణువులు మ్రోగినట్లు ధ్వనించాయి గంధర్వులు పాడారు గంధర్వకాంతలు నాట్యాలు చేశారు మహాపండితులు మంగళాశిష్యులు పలికారు దిగ్గజాలు తొండాలు చాచి పుణ్యతీర్థాలలోని జలాలు తెచ్చి లక్ష్మీదేవికి స్నానం చేయించాయి కట్టంగ పచ్చని పట్టు పుట్టముదోయి ముదితకు తెచ్చి సముద్రుడిచ్చే మత్తాళిని కరంబు మద్వాసమూగిన వైజయంతి మాలవరుణుడిచ్చే కాంచన కేయూర కంకన కింకినీ కటకాదులను విశ్వకర్మ ఇచ్చే భారతి ఒక మంచి తారహారమునిచ్చే భాని పద్మమునిచ్చే పద్మభవుడు కుండలి వ్రజంబు కుండలమ్ములనిచ్చే శత్రుల్ శ్రుతులు భద్రమైననుతులు జసే ఎల్లలోకములకు బ్రతికెదను చుదిశలు పలికెన దీప ఓ పరీక్షణ్ మహారాజా సముద్రుడు కట్టుకోవడానికి పచ్చని పట్టుబట్టల జత లక్ష్మీదేవికి ఇచ్చాడు వర్ణుడు వైజయంతిమాల సమర్పించాడు విశ్వకర్మ బంగారపు బాహు పురులు కంకణాలు కాళ్లకు గజ్జలు కడియాలు మున్నగు ఆభరణాలు అందించాడు బ్రహ్మదేవుడు చేతిలో ఉండే లీలా కమలాన్ని ఇచ్చాడు నాగరాజులు కర్ణాభరణాలు సమర్పించారు వేదాలు మంగళకరమైన స్తోత్రాలను సమకూర్చాయి దిక్కులు ఎల్ల లోకాలకు ఏలికసానివి అయి జీవించు అని దీవించాయి లక్ష్మీదేవి అమృతాన్ని చిలికించే తన వాక్కులతో ఎవరితో పలుకుతుందో అతడే పరబ్రహ్మ ఆమె మెచ్చుకుంటూ అందమైన తన చేతితో ఎవరిని వరిస్తుందో అతడే సమస్త లోకాలకు అధిపతి ఆమె తీగంటి తన దేహాన్ని ఎవరి మేనతో చేరుస్తుందో అతడే సర్వజ్ఞుడు ఏ ఇంట్లో అయితే ఆమె ఎల్లప్పుడూ నివసిస్తూ ఉంటుందో అది పరమాద్భుతమైన అమృత నిలయం ఆమె చూపులు ఏచట ప్రసరింపజేస్తూ ఉంటుందో అది ఇంద్రునికి కుబేరునికి యమునికి ఆయువు పట్టు ఆ సుందరి చిరునవ్వు దుఃఖాన్ని తొలగిస్తుంది సృష్టిని ప్రకాశింపజేస్తుంది తన చుట్టూ అన్ని వైపులా పరివేష్టించి ఉన్న యక్షులు రాక్షసులు సిద్ధులు సాధ్యులు దేవతలు గరుడులు గంధర్వులు చారణులు మొదలైన వారందరినీ లక్ష్మీదేవి పరికించి చూసి ఇలా ఆలోచించింది ఒకచోట పుణ్యస్త్రీగా ఉండడానికి వీలుండదు మన్మధుని చూసి ఇలా అనుకున్నదట మన్మధుడు విగత దేహుడు శరీరం లేనివాడు కాబట్టి అక్కడ పుణ్యస్త్రీగా ఉండడానికి వీలుండదు అని అనుకున్నది ఆ తర్వాత పరమశివుణ్ణి అర్ధనాశ అర్ధనారీశ్వరుడు కనుక అతని చూసి ఒక చోట సవతి వల్ల ఓర్చుకోవడం కష్టం అనుకున్నదట ఇంద్రుణ్ణి చూసి రాక్షసులతో యుద్ధాలు చేయడం వల్ల ఓడిపోతూ ఉంటాడు కాబట్టి అక్కడ వైభవం స్థిరంగా ఉండదు అనుకున్నది ఇక సూర్యదేవుని చూసి అక్కడ తాపం భరించలేము అనుకున్నది ఒక చోట ఎంత వెతికినా దయ అన్నది కనిపించదు అని యమధర్మరాజును చూసి అనుకున్నదట అగ్ని దగ్గరకు వెళ్ళలేము అక్కడ ఉండలేము అనుకున్నదట వాయుదేవుడు నిలకడలేనివాడు అనుకున్నదట వరుణుని చూసి జడత్వం ఎక్కువ అనుకున్నది ఇక గంధర్వులను చూసి వారికి కామం ప్రబలంగా ఉంటుంది అని భావించింది రుద్రుడు క్రోధపూరితంగా ఉంటాడు అని అనుకొని ఇలా కొన్ని చోట్ల మోహము లోభము నిండిన మొరటుతనం ఉంటుంది కొన్ని చోట్ల గర్వము మచ్చరము కూడి ఉంటాయి రాక్షసులను చూసి ఈ విధంగా అనుకున్నది అని లక్ష్మీదేవి అక్కడ ఉన్న గొప్పవారందరినీ చూసి వారి గురించి పరి పరి విధాలుగా పైన అనుకున్న విధంగా భావించుకొని వారందరి సంగతిని వదిలివేసి ఇలా అనుకుంటూ ఉన్నది అమర ముత్తైదువనై ఉండవచ్చును వరుసకు సవతులెవరు లేరు వెలయంగన శ్రాంత విభవమీతని ఇల్లు శృంగార చందన శీతలుండు కలగడెన్నడు శుద్ధ కారుణ్యమయమూర్తి విమలుండు కదిసి సేవింపవచ్చు నెరినాడి తిరుగడు నిలుకడ కలవాడు సకల కార్యములందు జడతలేదు సాధురక్షకుండు షడ్వర్గరహితుండు నాధుడయ్యనే నీ నడపనోపు ఇతడే భర్త అనుచునింతి సరోజా చేసి విష్ణుమూర్తిని ఇష్టపడుతూ ఇలా అనుకున్నది విష్ణువు శాశ్వతుడు కనుక దగ్గర అయితే నిత్య సౌభాగ్యవతిగా ఉండవచ్చు వంతుకు వచ్చే సవతులు లేరు ఇతని ఇల్లు ఎడతెగని సంపదలకు నిలయం ఇతడు అందగాడు చందనం వలె చల్లనివాడు ఎప్పుడూ కలత చెందడు దయామయుడు నిర్మలమైనవాడు ఇతనిని చేరి సేవించవచ్చు ఆడిన మాట తప్పడు స్థిరత్వం కలవాడు ఏ పనిలోనూ ఆలస్యం లేనివాడు సజ్జనులను కాపాడేవాడు కామ క్రోధం మొదలైన అరిషడ్ వర్గాలు జయించినవాడు ఇతడు నాకు తగిన భర్త అని నిశ్చయించుకున్నది పద్మాల వంటి కన్నులు కల విష్ణుమూర్తి మెడలో పూలమాల వేసి వరించింది లక్ష్మీదేవి కలువ పూలమాలతో మోక్షదాయకుడైన విష్ణువును వరించింది తాను చేరి నివసించడానికి ఆయన వక్షస్థలాన్ని ఎన్నుకొని సిగ్గుతో కూడిన చూపులతో మరీ మరీ చూసింది లోకాలకు తండ్రి అయిన విష్ణుమూర్తి లోకాలకు తల్లి అయిన లక్ష్మీదేవిని తన వక్షస్థలమునందు చే చే చేర్చుకున్నాడు అప్పుడు ఆమె కరుణారస పూరిత చూపుల వలన ప్రజలు ఎన్నో శుభాలను పొందారు అటువంటి మహామంగళకరమైన ఆ సాధ్వీమని భర్తతో చేరిన పుణ్య సంపద వలన లోకాలు పెంపొందాయి ఇలా లక్ష్మీదేవి వరించి విష్ణువును చేరబోతున్న సమయంలో కడలిరాజు అయిన సాగరుడు అల్లుడైన విష్ణుమూర్తికి తనలో ఉన్నటి కౌస్తుభం అనే అమూల్యమైన రత్నాన్ని కానుకగా ఇచ్చాడు దానిని తన వక్షస్థలం మీద విష్ణువు ధరించాడు అప్పుడు ఆ ఆదిలక్ష్మి శ్రీవత్సము కౌస్తుభము వైజయంతిమాల ముత్యాలహారము మొదలైన విభూషణాలతో భూషితమైన ఆ పద్మ నయనుడు అయిన శ్రీ మహావిష్ణువు ఎదపై నివసించింది అలా భాషిస్తూ ఉండగా

ఆ లక్ష్మీదేవి నారాయణుని చేరిన కళ్యాణ సమయంలో ముందుగా శంఖ ధ్వానాలు మురళీరవాలు మోగాయి పెనుచీకట్లు తొలగిపోయాయి ఆటపాటల వేడుకలతో దేవతలు వి విలసిల్లారు సర్వలోక పూజ్యులు బ్రహ్మాది దేవతలు విష్ణు నామాంకితులు అయిన మంత్రాలతో స్తోత్రాలు చేశారు పరీక్షిన్ మహారాజా ఆ సముద్ర రాజపుత్రి లక్ష్మీదేవి చల్లని చూపులతో తీయగా చూసింది ప్రజలకు సంపదలు చేకూరాయి శుభాలు సమకూరాయి జగత్తు సుఖజీవనంతో జీవించింది ఓ రాజా పరీక్షిత్తు క్షీరసాగర రాకుమారి అయిన మహాలక్ష్మి శుభకరమైన చూపులు కరువయి రాక్షసులు పరితపించారు విచారంతో దుఃఖించారు వారికి కీడు కలుగుతుంది అని భావించి బాధపడ్డారు ఈ మహాలక్ష్మి సంభవం ఎవరు వింటారో వారికి సకల సౌభాగ్యాలు